భారత వాతావరణ శాఖ స్కైమెట్ కీలక రిపోర్టు విడుదల చేశాయి. బంగాళాఖాతం నుంచి గల్ఫ్ ఆఫ్ మన్నార్ వరకు ఉపరితల ఆవర్తనం బలంగా విస్తరించి ఉంది. దీని ప్రభావంతో రాబోయే నలభై ఎనిమిది గంటల్లో దక్షిణ భారతదేశంలో అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో దక్షిణ భారతదేశంలో అనేక ప్రాంతాల్లో ఇరవై రెండు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక రాబోయే నలభై ఎనిమిది గంటల్లో కూడా ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమ, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, కేరళ, మహారాష్ట్రలోని కొన్ని ప్రాంతాల్లో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం కూడా బులెటిన్ రిలీజ్ చేసింది. ఇక ఆంధ్రప్రదేశ్లోని ఉత్తర కోస్తా, ఉభయ గోదావరి జిల్లాలు, కృష్ణా, ప్రకాశం, గుంటూరు జిల్లాల్లో కూడా అక్కడక్కడ మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉంది. వాతావరణం మాత్రం మేఘావృతమై చలి తీవ్రత పెరిగే అవకాశం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. మంచు ఎక్కువగా కురిసే అవకాశం ఉంది. పగటి ఉష్ణోగ్రతలు కూడా దారుణంగా పడిపోతాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇక వరి హార్వెస్ట్ చేసేవారు మరో ఫార్టీ ఎయిట్ అవర్స్ ఆగాలని కూడా వ్యవసాయ అధికారులు సూచిస్తున్నారు. ఇక రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఏ ఏ ప్రాంతాల్లో ఎంత వర్షపాతం నమోదైంది అనే వివరాలతో మరో వీడియోలో తెలుసుకుందాం. మీ ప్రాంతంలో గడిచిన ఇరవై నాలుగు గంటల్లో ఎంత వర్షపాతం పడింది అనే విషయం కనుక మీకు తెలిస్తే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.